మరి గతంలో కూడా 2019 ఆ ఎన్నికల్లో మరి వేలాది ఓట్లతో ఆ రోజున పార్టీలో ఎంతో చురుగ్గా ఆ రోజు నేను పనిచేసి పార్టీ గెలుపుకు ఆ రోజున దోహదపడ్డ నాతో పాటు మరి ఎంతోమంది నాయకులు, మరి పెద్దలు, మరి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న విపరీత పరిణామాలను మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వాటి మీద మేము విసుగు చెంది మాకు జరిగిన తీవ్ర అన్యాయాన్ని, ఇది కేవలం చిలకలూరుపేటలో ఏదో నాయకులు ఒక్కరికి కాదు, చిలకలూరుపేట నీ ప్రజానికానికే మరి గత 4.5 సంవత్సరాల పైనుండి ఎప్పుడైతే అధికారంలోకి 2019లో మరి ఇక్కడ ఉన్న మంత్రిగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్న వ్యక్తి మరి ఎన్నుకోబడ్డారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరి ఆవిడ చేసిన భూదందాలతో మొదలుపెట్టి అతి చిన్న చిన్న వ్యక్తుల పొట్ట కొట్టడం కూడా ఎక్కడా కూడా వెనకాడకుండా చేస్తూ ఉండడమే కాకుండా ఈరోజు ఇక్కడ మీరు పనికిరారని మరి గుంటూరు పశ్చిమలో మరి అక్కడ ఎలాగైనా సరే సీటు సాధించుకొని ఇక్కడ తిరిగి మళ్ళీ పెత్తనం చేస్తూ ఉండగా ఈ పెత్తనాన్నే కాదు మరి దేన్ని కూడా అసలు ఈ చిలకలూరుపేట నియోజకవర్గాల్లో జరగటానికి వీల్లేదని మేమందరం ముక్త కంఠంతో ఉండగా కూడా మా అందరినీ ఖాతరు చేయకుండా మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని మరి లోకల్ వ్యక్తికి ఇవ్వాలి, లోకల్గానే ఉండాలనే నినాదాన్ని గతంలో తీసుకోవడం జరిగింది. తీసుకున్నప్పుడు మాకు ఇక్కడ ఇతనే కాదు మరి ఈ గతంలో మేము ఎవరికైతే సపోర్ట్ చేసామో వాళ్ళని కూడా మేము వద్దని మాకు ఎప్పటి నుంచో మా చిలకలూరుపేట వాసైన మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి అలానే తెలుగుదేశం పార్టీని తన భుజస్కంధాలపై గత 15 సంవత్సరాల పైనుండి మరి జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉంటూ మరి ఈ రోజున మన చిలకలూరుపేట మనమే బాగు చేసుకోవాలి, మనది చిలకలూరుపేట అనే నినాదంతో మరి ఇక్కడ ఈరోజు మొదలుపెట్టి మేము ఈరోజు అక్కడ అభ్యర్థిగా నేను బయటకు వచ్చేసి నాతో పాటు మరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మరి జడ్పీటీసీ గారు, మరి అలానే మరి 10 మంది కౌన్సిలర్లు, మరి అలాగే ఈరోజు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక చంపపెట్టుగా తీసుకొని, ఎందుకంటే మీరు చేస్తున్న విధి విధానాలను నచ్చలేదనేది ఇది మొదలు మాత్రమే. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడే కాదు రాష్ట్రంలో కూడా ఎటువంటి భవిష్యత్తు ఉండదని మీ విధానాలను విసిగెత్తిపోయిన జనం మరి తిరుగు బావుట అందరూ కూడా ఎగరేస్తున్నారు. ఈరోజు మా ప్రత్తిపాటి పుల్లారావు గారి సమక్షంలోనూ మరి మేము జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది.
గారి యొక్క నాయకత్వంలో చిలకలూరుపేట నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్సిపి సమన్వయకర్తగా ఉండి ఆ పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు, దుర్మార్గాలకు విసిగి వేసారి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో రాజేష్ నాయుడు గారితో పాటు 10 మంది కౌన్సిలర్లు, 2 సర్పంచులు, వివిధ హోదాల్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, జడ్పీటీసీ గణపారం నుంచి కెల్లంపల్లి అచ్చయ్య గారు, ఎందుకంటే 40 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీలో ఉండి అక్కడ పరిస్థితులకు విసిగి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ప్రముఖులైనటువంటి వైస్ చైర్మన్ గోల్డ్ సీను కానీ, గుంజి వీరాంజనేయులు కానీ, మన బాలి బుచ్చయ్య గారు, సీను, మన బేరింగ్ మౌలాలి సీను, జాలాజి సుబ్బారావు గారు, వెంగళరాయుడు గారు, ఆ విధంగా ఆంజనేయులు గారు, రత్నారెడ్డి గారు, ఆ విధంగా ప్రముఖులైనటువంటి ఈరోజు అనేక మంది చేరటం జరిగింది తెలుగుదేశం పార్టీలో.
చాలా సుబ్బారావు గారు, వెంగళరాయుడు గారు, అల్లం ఆంజనేయులు గారు,
అభివృద్ధి, సంక్షేమాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని, యువతను దృష్టిలో పెట్టుకొని వీరందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసమే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా రాజేష్ నాయుడుకి సంబంధించినటువంటి ఇంకా అనేక మంది నాయకులను కూడా పార్టీలోకి రావడానికి చాలామంది చొరవ చూపెడతా ఉన్నారు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ చిలకలూరుపేటలో ఖాళీ అవటం ఖాయం. వారందరినీ నేను సాదరంగా స్వాగతం పలుకుతూ అందరము కలిసి చిలకలూరుపేటకు 175 నియోజకవర్గాల్లో ఒక మంచి మెజారిటీ సాధించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి గిఫ్ట్గా చిలకలూరుపేట మంచి మెజారిటీతో ఇచ్చేటువంటి దానికి అందరము కలిసి పనిచేసి ముందుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
అలాగే పదవులు కూడా.